జగిత్యాల పట్టణంలోని 42వ వార్డులో అభివృద్ధి పనులకు భూమి పూజ చేశారు శాసనసభ్యులు సంజయ్ కుమార్. ప్రజల సహకారంతోనే పట్టణం అభివృద్ధి సాధ్యమవుతుందని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. అభివృద్ధి పనుల విషయంలో ఆటంకం కలిగించవద్దని ఆయన ప్రతిపక్షాలను కోరారు. 40 ఇండ్లు కట్టని నాయకులు ఇతర నియోజకవర్గం నుండి ఇక్కడికి వచ్చి 4500 ఇండ్ల మౌలిక వసతులపై మాట్లాడడం హాస్యాస్పదమని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు వార్డు ప్రజలు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తర్వాత తీసుకో మేడం. ఎవరు? ఇప్పుడు ఏ రోడ్డు వస్తుందా? విడుతు పెట్టారా కరెక్ట్గా?
Jagityal అభివృద్ధి ప్రదాత సంజయ్ నగర్ నాయకత్వం. సంజయ్ అన్న, సంజయ్ అన్న, సంజయ్ అన్న.
ठहरो ठहरो ठहरो, सामने आए, क्या जल्दी है? घर से कोई आया बेटे नवाज इधर आइए। हमारा गोरबिया डॉक्टर साहब के खानदान ये रोड अच्छा होना बोल के अच्छा दुआ करो।
अच्छा निकले ना ले
हाँ
जगह दिए आपको, मगर रहने पैसे जगह दिए।
हाँ आया जमशेद भाई, क्या चलो रहीम ये फिरोज आ रहे बेटा, मुन्ना भाई, लड्डू आओ बेटा, आइए आइए सदर साहब आइए आइए। अच्छा काम होना, तरक्की अच्छा होना, Jagityal अच्छा रहना, साफ सफाई, सोशल वर्कर सदर साहब।
అమ్మ కొంచెం అటు సైడ్ జరుగురమ్మ.
మేడం నానమ్మ బిడ్డ ఇక అమ్మ రస్తా పంపి అమ్మ. సరే సంఘ నాయకుడు
Jagtial అభివృద్ధి ప్రదాత సంజయ్ నగర్ నాయకత్వం, Jagtial అభివృద్ధి ప్రదాత సంజయ్ నగర్ నాయకత్వం. సంజయ్ అన్న, సంజయ్ అన్న, సంజయ్ అన్న, సంజయ్ అన్న.
ఇక్కడి ప్రాంత యువత, మా అక్క చెల్లెళ్ళు, మా 41 అంటే మన అవతల దిక్కు, అట్లనే 46 వార్డు పురాణపేటలలో కలిపి కోటి ముగ్గులు ప్రారంభోత్సవానికి వచ్చే సందర్భంలో మున్సిపల్ కమిషనర్ గారికి, ఇద్దరు డిఈ మా వరుణ్ గారు, ఆనంద్ గారు, డిఈలు, వారి సిబ్బందికి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ శ్రీ నాగభూషణం గారికి, వైస్ చైర్మన్ తమ్ముడు శ్రీనివాస్ గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు, చాలా సంతోషం. మరి మొన్ననే మా పాతిలో ఆ మూల కాడికలు పెడితే ఈ సీనియర్ ముందుకు వెళ్ళి ఏడు దాకా సీసీ రోడ్ బ్రహ్మాండంగా అయింది. ఈ ప్రాంతంలో కూడా మీరు చూస్తున్నారు, ఎప్పటికప్పుడు రోడ్లు వేసుకుంటా పోతున్నాం. ఆ ముందర మస్జిద్ దగ్గర కూడా చేసాం. దాంతో పాటుగా ఈ రోడ్డు కొద్దిగా పాడైంది, ఇదంతా కూడా రోడ్ వేసేందుకు కార్యక్రమాలు తీసుకుంటున్నాం. సిమెంట్ రోడ్లు అన్నీ ఇప్పుడు చాలా అయితే కానీ కొంచెం బీటీ రోడ్డు వానలు తగినాక వేద్దాం, వాన మీద వేస్తే ఒకసారి దెబ్బతింటుంది, ఆరాలి. మరి ఈనాడు పాత్రికేయ మిత్రుల ద్వారా రోజు సాయంత్రం మీరు టీవీలలో చూస్తున్నారు. కొన్ని మేము మంచిగా చేసే పనులు ఉంటాయి, కొన్ని నేను ఎంత చేసినా నన్ను ఆడిపోసుకునేటివి ఉంటాయి. ఇక రాజకీయం అన్నప్పుడు రోజు చూస్తూనే ఉంటారు, అందులో ఏదో భాగం. కానీ మా పాత్రికేయ మిత్రులు ఖచ్చితంగా Jagtial అభివృద్ధి ఏం జరుగుతుందనేది మీకు చూపెడుతున్నారు, మీరు కూడా చూస్తున్నారు. ఏ Jagtial ఏ వార్డుకైనా 48 వార్డులలో ఇలా పనులు జరుగుతున్నాయి. చాలా మంది అందరూ సంజయ్ డాక్టర్ సార్ మరి అప్పుడు ఆ పార్టీలు ఉండే, ఇప్పుడు వచ్చి రేవంత్ రెడ్డి సార్ ఫోటో పెట్టుకున్నారంటే మరి మీరు నన్ను గుండెలలో పెట్టుకుని గెలిపించుకున్నారు. మరి గెలిపించుకున్నప్పుడు ఈ ప్రాంతంలో అభివృద్ధి కావాలి. ఊరికే పంచాయతీలు పెట్టుకుంటే నాకు వచ్చేది ఏం లేదని ఆలోచన చేసిన, దాని బదులు దవాఖానా కూర్చున్నది నేను. కానీ మీరు నన్ను గెలిపించింది ఎందుకు? ఇలా పనులు చేస్తాను. గౌరవం అంటే నేనంటే కావచ్చు, కొంత మీ పాతకాలం వాళ్ళకు మా నాన్నంటే కావచ్చు, గౌరవం ఉంటుంది. ఎందుకంటే ఇదే తవ్వకెళ్ళి గిట్లనే ఎడ్ల బండి కట్టుకొని ఊర్ల బండి కట్టుకొని అంతర్గా పోతుంటే చిన్నప్పుడు కారు పోకపోవు, ఇదే ఇళ్ళకి పోయి బీట్లకెళ్ళి పోదు. కానీ రాజకీయం వేరు, వృత్తి అవన్నీ వేరు. కాబట్టి ఇళ్ళకి రాజకీయంలోకి వచ్చినాక మీరందరూ నన్ను గెలిపించింది. ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాం ఇంతకు నాన్న చెప్పాడు. ఇవాళ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో హమారా నౌజవాన్ సాథియం యువకులారా, అక్క చెల్లెలు, 141 మున్సిపాలిటీలు ఉంటాయి Jagtial ఉంటే చిన్న పెద్ద కాదు. 141 మున్సిపాలిటీలలో అత్యధిక నిధులు ఎక్కడ వచ్చినాయంటే Jagtial కు వచ్చినాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి వేదిక పైన నాకు జెండా పట్టుకొని తిరిగిన మా ఆసిఫుద్దీన్ భాయ్ కావచ్చు, సీనన్న కావచ్చు ఉన్నారు. ఆనాడు నా ఇంట లేని గిరినాభూషణ్ గారు, కాజిం అలీ గారు, మా తమ్ముడు మన్సూర్ గారు ఉన్నారు. ఎవరు ఏదున్నా కానీ ఇవాళ అందరం కలిసి పనిచేసి పట్టణం అభివృద్ధి చేయాలి. అప్పుడప్పుడు చేసినప్పుడు కొంతమంది చిన్న చిన్న లొసుగులు అక్కడ ఇక్కడ ఉంటే దాన్ని బట్టి బయట మాట్లాడి అధికారులను అభద్రత పాలు చేయొద్దు. అధికారుల తప్పు బాగా పెద్దది ఉంటే ఖచ్చితంగా చర్యలు తీసుకో, కానీ చిన్న చిన్న వాటికి మనం ఎప్పుడు కూడా చేయొద్దు. నిన్న మంత్రి గారు వచ్చారు, కలెక్టర్ ఎస్పీని తీసుకొని రివ్యూ చేసింది శ్రీధర్ బాబు గారు, లక్ష్మణ్ కుమార్ గారు. నేను కూడా ఉన్నా, ఎట్లా జరుగుతుంది ఏంది గ్రామాల విషయంలో, పట్టణం పెద్దది కాబట్టి దాని విషయం జరిగింది. అడిగిన ఎట్లా అంటే కొత్తగా కమిషనర్ గారు వచ్చారు, బాగానే జరుగుతుంది, కింద అధికారులు నాయకులు కూడా కొంత సహకరించాల్సిన అవసరం ఉందని చెప్పినాం. అంటే చిన్న చిన్న పొరపాట్లు ఏదైనా జరిగినా కానీ మనం చూసుకుంటూ పోయి చేయాలి. ప్రతి దానికి కంప్లైంట్ రాస్తే పోనాడు విజిలెన్స్ వాడు ఓకే బాగా పైసలు తీసుకుని లంచం ఉంటే బరాబర్ ఏసీబీకి పట్టియాలి. ఆ ఏసీబీకి దొరికిన వాళ్ళకి నేను ముందుగా చెప్పిన, అరే నువ్వు దొరుకుతారా పోయి నువ్వు జైలుకోతా, నువ్వు లంగ పనులు చేస్తున్నావు అని చెప్పిన. కానీ చిన్న చిన్న వాటికి కాగితాలు రాసి ఆడు వీడు వస్తే పనులు చేసేవాళ్ళు కూడా చేయరు. ఈ అధికారులు డీలా పడతారు. మనం పెద్దగా చేస్తే కథం వేయాలి, ఒకటే దెబ్బ ఒకళ్ళు నౌకర పెట్టాడు చూడాలి. పోయిరు జైలుకు, మున్సిపాలిటీ ఇద్దరు ముగ్గురు పంపించినాం. కానీ మంచిగా పని చిన్న చిన్న వాటికి మనం ఇబ్బంది పెట్టకుండా చేయాలని చెప్పి నేను వేదిక పైన ఉన్న నాయకులను ఇక్కడ కోరుతా ఉన్నా. అదేవిధంగా అన్ని కుల సంఘాల నాయకులు వచ్చారు, మనం చూస్తా ఉన్నాం. ఇవాళ మన నగర సంఘం కావచ్చు, గౌడ సంఘం కావచ్చు, రజక సంఘం, గౌడ సంఘం అనగానే మీరు ఇక్కడెక్కడ అనుకునేది ఎల్లమ్మ గుడి కాడ మనం నిధులు పెట్టినాం, అక్కడ మొత్తాలలో ఇంకా చేసేది ఉంది రోడ్డు 559 సర్వే నెంబర్ Jagtial కలిపినాం. సీసీ రోడ్ అక్కడ మంజూరు చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. మేడం మీకు లెటర్ ఇచ్చినా తొందరగా ఎల్లమ్మ గుడికి చేయాలి, ఎందుకంటే దసరా కాడ దుర్గమ్మను పెట్టుకుంటారు ఈ వాడకట్టుకెళ్ళి ఆడికి బోనాలు పోతాయి కాబట్టి అది చేయాలని చెప్పి తొందరగా చేయాలని కోరుతా ఉన్నా. ఇవన్నీ కూడా మన ఇంటికెళ్ళి మొదలు కావాలని చెప్పి తెలియజేస్తూ మరి ఇవాళ ఇంత పెద్ద ఎత్తున మీరు అందరూ వచ్చారు, మీ అందరికీ ధన్యవాదాలు. రేపటి నాడు గణేష్ పండుగ వస్తుంది, వీలైతే వచ్చే లోపల రోడ్లు వేయిస్తాం, లేకపోతే ఈ గణేష్ పండుగ వస్తుందని చెప్పి మొన్న కొద్దిగా కాంట్రాక్టర్ తొందర పెడితే అరే ఇంకో 2 రోజులు ఆగేది ఉండే అన్నారు. అవన్నీ నడుస్తూనే ఉంటాయి. ఇప్పుడు పనులు చేయిస్తాం. వర్షాలు ఎక్కువ ఉంటే డంబర్ రోడ్ ఆగుతుంది ఒక నెల 2 నెలలు. దసరా తర్వాత వర్షాలకి ఆగినా అంటే వర్షాలు పడాలని ముక్కాలి, ఎందుకంటే మన నీళ్ళు ఉండాలి. వర్షాలు పడితే గణపతి తర్వాత వేద్దాం. అందరూ కూడా ఈ పండుగలు మంచిగా సామరస్య వాతావరణంలో చేసుకోవాలి. లడ్డు కాజా హోటల్ దగ్గర అనగానే పోలీసు వాళ్ళు వచ్చి నిలబడు అట్లాంటివి ఉండద్దు. శాంతియుత వాతావరణం ఉండాలి. అమన్ రైనా मैं सबसे గుజారిష్ కర్తా హూం. మన ఇండియా పాకిస్తాన్ యుద్ధం అయినప్పుడు ఆగినాక ప్రధానమంత్రి మోడీ గారు ఏమన్నారు? ఇది యుద్ధాల యుగం కాదు, ఎక్కడో ఒక దగ్గర ఆపేసుకోవాలి, బదలాకు బదలా తీసుడే తీసినాం ఆగాలని. ఇప్పుడు రష్యా యుక్రెయిన్ కొట్టుకుంటుంది, ఇంకా కొడుతూనే ఉన్నారు. గాజా ఇజ్రాయెల్ కొట్లాడుకుంటారు, పాలస్తీనా కొట్లాడుకుంటారు, సర్వనాశనం అవుతున్నాయి. టీవీలలో చూస్తున్నారు, సంటి పిల్లలు రోడ్డు మీదకి వచ్చారు. కాబట్టి మనం అందరం కూడా మత సామరస్యాన్ని కాపాడుకోవాలి, ఈ ప్రాంతం ఒక రోల్ మోడల్ ఉండాలి అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ నిరంతరం మీ సేవలో ఉంటాం. మీకు అధికారులు గతంలో లేకుండా రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ అధికారిని 44వ వార్డుకి ఇచ్చినాం. ఇక్కడ 42వ వార్డు ఈ పక్కకు రేహానా రాఫే ఇచ్చినాం. ఎదురుగకు రాజశేఖర్ ఇప్పటిదాకా నాతోటే ఉండే, చాలా మందికి పరిచయం అయ్యిండు రాజశేఖర్. రాజశేఖర్ ఉంటాడు, ఫోన్ నెంబర్ తీసుకొని మీ ఫోన్ నెంబర్లు కూడా ఇయ్యండి వాళ్ళకు. నేను చెప్పిన ఫోన్ నెంబర్లు కలెక్ట్ చేయి, ఎందుకంటే మీరు ఫోన్ చేస్తే కూడా అరే పలానా అమ్మాయి వేసింది అని చెప్పి మా రాఫేకి తెలవాలి. రాఫేకు మాలూమ్ హోనా, ఇసీలియే రాఫే కావచ్చు, మా తమ్మునికి కావచ్చు, ఈ వాళ్ళకి ఫోన్ నెంబర్ తీసుకోరు, మీ దాంట్లో కూడా ఫీడ్ చేసుకోరు, ఒక ఎక్సెల్ షీట్ చేయండి. ఇవన్నీ కూడా సహకరించాల్సిన కోరుతున్నాం. Thank you, అందరూ ధన్యవాదాలు.